హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రెండవ రోజు రాత్రి మనల్ని ఉపవాస కూడికలో ముందుకు నడుపుతున్న దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. అందరూ చెప్పండి ఆమేన్. మరి రాత్రికాల సమయమందు కొన్ని విషయాలు మనం విన్నాం. మరి క్రైస్తవ లోకము మేల్కొల మేల్కొల్పు కలిగి జీవించాలని, మరి ఈ లోకంలో పనిచేస్తున్న దుష్ట దురాత్మల శక్తి నుంచి విడుదల పొందాలనే ఆశతో ఆసక్తితో దేవుని చేత ప్రేరేపింపబడి ఈ ఉపవాస దినాల్లో దేవుని వాక్యాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఇది దేవుని మాట కనుక ప్రియులారా, మనం అందరమును ప్రేమపూర్వకంగా ప్రతి మాటని మనము స్వీకరించవలసిన వారమై ఉన్నాం. కనుక వాక్యము ఎప్పుడు నిరర్ధకం కాదు, వాక్యమే సత్యమై ఉన్నది. వాక్యం చెప్పినట్లుగా మనం నడవగలిగితే మన ఆత్మీయ జీవితాలు చక్కగా వర్ధిల్లుతూ ఉంటాయి. ఇహమందును పరమందును గొప్ప మేలులు పొందుతాం. కనుక ఈరోజు మరి నిన్నటి దినాన్ని మనం చెప్పబడినట్లుగా డెవిల్స్ ఉన్నాయా లేవా అనే విషయం మీద మనం నేర్చుకున్నాం. నిన్న మనం చదువుకున్న భాగాల్లో దయ్యాలు ఉన్నాయని మనం నేర్చుకున్నాం. అయితే ఈ దయ్యాలు ఎక్కడుంటాయి అనేది ఈరోజు కొన్ని విషయాలు నేర్చుకుందాం. నేను చెప్పాను కదా, వచ్చే ఆదివారం వరకు కూడా దీని కొనసాగింపు ఉంటుంది. కనుక ఈరోజు కొన్ని విషయాలు కొన్ని మనం గమనిద్దాం. దయ్యాలు ఉంటే అవి ఎక్కడ ఉంటాయి? హలో, ఈ డెవిల్స్ ఉంటే ఎక్కడ ఉంటాయి? బైబిల్ ఎక్కడ ఉన్నాయని మనతో మాట్లాడుతుంది అనే విషయం మీద మనం ఈరోజు ఒక రెండు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి పిల్లారా, లూకా సువార్త లూకా సువార్త మీరు గమనించాలి, అందరు తీయండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త
ఆయన ఒడ్డున దిగినప్పుడు
ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవమ్మా.
ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరికొకడు
ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు
ఆయనకు ఎదురు వచ్చి
ఆయనకు ఎదురుగా వచ్చి
వాడు దయ్యములు పట్టిన వాడే పట్టిన వాడై
వాడు దయ్యములు పట్టిన వాడై
బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక
బహుకాలమందు బట్టలు కట్టుకొనక సమాధిలో గాని
సమాధిలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు.
ఇంటిలో ఉన్నవాడు కాదు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక యవనస్తుడు మనకు కనబడుతున్నాడు.
అతడు దయ్యములు పట్టినవాడై యేసు ప్రభుకి ఎదురొచ్చి మాట్లాడుతున్నాడు. అతడు గురించి వివరించిన మాట ఏంటంటే, అతడు బట్టలు కట్టుకోకుండా ఇంట్లో ఉండకుండా ఇంటిలో ఉండకుండా సమాధిలో ఉంటున్నాడు అని రాయబడ్డది. హల్లెలూయా. అంటే ఇప్పుడు దయ్యాలు ఎక్కడున్నాయి? సమాధులలో ఉంటాయి. ఈరోజు మీరు చూడండి, చాలామంది మరి మనం గమనించినట్లయితే సమాధులలోకి వెళ్ళి మరి అనేకమైన కార్యక్రమాలు కా జరిగిస్తూ ఉంటారు. కొంతమంది అయితే లోకస్తులైతే సమాధులలో కూర్చొని త్రాగటం మొదలు పెడతారు. కొంతమంది అయితే యవనస్తులైతే సమాధులు కూర్చొని వారి వారి వ్యక్తిగతమైన విషయాలు సంభాషణ చేస్తూ ఉంటారు. కానీ సమాధుల్లో ఏమున్నాయి అని మనం ఆలోచన చేస్తే వాక్యం చెప్తుంది, సమాధులలో దయ్యాలుంటాయి. గట్టి చెప్పాలి, సమాధులలో ఏముంటాయి? సమాధులు ఏముంది అని అంటారు. సమాధులలో దయ్యాలు నివాసం చేస్తాయి. అందుకనే యవనస్తునికి దయ్యం పట్టినప్పుడు, ఆ యొక్క ఆ యొక్క వ్యక్తికి దయ్యం పట్టినప్పుడు, దయ్యం పట్టిన వ్యక్తిని ఎక్కడ నివాసం చేపిస్తుందంటే సమాధులలో నివాసం చేపిస్తుంది. అంటే సమాధులలో ఎవరుంటున్నట్లు అర్థం? దయ్యాలు ఉంటాయి. అంటే ఇప్పుడు సమాధులలో ఏముంటాయమ్మా? ఎక్కడుంటాయి? ఎక్కడుంటాయి? సమాధులలో దయ్యాలు ఉంటాయి. ఇప్పుడు దయ్యం పట్టిన వారు ఎక్కడుంటారు? హలో చెప్పాలి. సమా దయ్యం పట్టిన వారు ఎక్కడుంటారు? అంత నోటితో గట్టి చెప్పాలి. సమాధులలో ఉంటారు. ఇప్పుడు దయ్యం పట్టిన వాడు ఎక్కడ ఉండడు? అక్కడే రాశాడు, ఇంట్లో ఉండడు అని రాయబడ్డది. సమా దయ్యం పట్టిన వాడు ఎక్కడ ఉండడు? ఇంట్లో ఉండడు. ఇప్పుడు ఆత్మీయంగా మనం అర్థం తీసుకున్నట్లయితే ప్రియులారా, దేవుని మాట మనకు సెలవిస్తుంది ఏంటంటే, మీరు గమనించండి, ఆలోచన చేయండి. దయ్యం పట్టిన వాడు ఎక్కడ ఉంటాడయ్యానంటే సమాధులలో ఉంటాడు. సమాధులలో ఉన్నప్పుడు ప్రియులారా, దయ్యాలు ఇంట్లో మనుషులని ఉండనీయదు, సమాధులలో ఉండేలా చేస్తుంది. ఇంట్లో దయ్యాలు ఉండనీయవు. మనిషిని దయ్యం పట్టిన వాడిని ఎక్కడ ఉండనీయవు? నోటితో చెప్పండి, అందరూ చెప్పండి, ఎక్కడ ఉండనీయవు? ఇంట్లో ఉండనీయవు. ఇప్పుడు ఇల్లు అనగా ఆత్మీయంగా మనం అర్థం చేసుకున్నట్లయితే పిల్లారా, సంఘము అని అర్థం. సంఘము అని అర్థం. భక్తులని పిలువబడుతున్న వారు, విశ్వాసులని పిలువబడుతున్న వారు, సంఘ కార్యక్రమాలలో జరుగుతున్న కార్యక్రమాలలో సంఘములో సభ్యులై ఉండి సంఘ కార్యక్రమాల్లో పాలు పొందకుండా మరి వెలుపట, సంఘం వెలుపట ఉంటున్నారని అంటే వారిలో ఏం పని చేస్తున్నట్లు అర్థం? దయ్యాలు వారిలో ఉన్నాయి. దయ్యాలు ఉంటే ఇంట్లో వారిని ఉండనివ్వదు, అనగా సంఘంలో వారిని ఉండనివ్వదు. సంఘంలో ఉండకుండా సంఘం వెలుపట ఉండేలా సాతాను పనిచేస్తూ ఉంటది. ఇప్పుడు చెప్పండి, దయ్యాలు ఎక్కడుంటాయి? చెప్పాలి, అందరు చెప్పాలి. సమాధులలో ఉంటాయి. దయ్యం పట్టిన వాడు ఎక్కడుంటాడు?
ఇంటికి వెలుపట ఉంటాడు, రెండవది సమాధులలో ఉంటాడు. సమాధులు అనగా మృతులు అని అర్థం. తెసలోనిక పత్రికలు రాసినట్లయితే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు. మృతులను ఎవరు చేసుకుంటారు? మృతులను పాతి పెట్టుకుంటారు. నీవు సజీవుడవు. యేసు ప్రభు యవనస్తుని దగ్గర ఈ మాట చెప్తాడు, నాయనా మా నాన్నగారు చనిపోయాడు, పక్కనే ఉన్నాను కదా, వెళ్ళి మా నాన్నగారిని పాతి పెట్టుకొని వస్తాను, కడసారి చూపు చూసుకొని మా నాన్నగారి యొక్క భూస్థాపిత కార్యక్రమం అయిపోయినాక మరలా తిరిగి నీ దగ్గరికి వస్తానని యేసు ప్రభుని అడిగితే ఆ యేసు ప్రభు ఆ యవనస్తుతో ఏమంటాడు? మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నీవు సజీవుడవు గనుక ఆ నన్ను వెంబడించుము అని యేసు ప్రభు చెప్పాడు. అంటే మృతులు అంటే సమాధి చేయటానికి అర్హులైన వారు, లేదా సమాధికి వెళ్ళవలసిన వారు. అంటే సమాధులలో దయ్యాలు నివాసం చేస్తున్నాయి అనగా మరణానికి సంబంధించిన వారు ఎక్కడుంటారంటే వెలుపట ఉంటారు, సంఘానికి వెలుపట ఉంటారు. మరి మనము సంఘములో ఉన్నాము అని అంటే పిల్లరా దయ్యాలు నీలో లేవు అని అర్థం. సంఘం అనగా ఇల్లు అని అర్థం. హల్లెలూయా. ఈ ఇంటిలో ఉండకుండా, సంఘంలో ఉండకుండా, మరి సంఘ సభ్యులైనా కానీ విశ్వాసులను పిలువబడుతున్న వారు మరి ఆ సంఘ కార్యక్రమాలలో నీవు పాలు పొందకుండా, ఆ కార్యక్రమాల్లో నువ్వు ముందు ఉండకుండా నీవు ఎక్కడో ఉన్నావు అని అంటే మరి నీలో ఏముందో నువ్వు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. క్రైస్తవుల ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాను, క్రైస్తవులను మాత్రమే ఉద్దేశించి నేను ప్రసంగం చేస్తాను. ఎందుకు అనంటే పిల్లారా, నశించిన వారిని వెదకి రక్షించుట కొరకు మనిషి కుమారుడు భూలోకానికి వచ్చాడు. శిష్యులకు ఆయన ఆజ్ఞాపిస్తూ కూడా చెప్తున్నాడు, మీరు అన్యుల మార్గంలో వెళ్ళక నశించిపోతున్న ఇశ్రాయేలు యొక్క ఇశ్రాయేలు యొద్దకే మీరు వెళ్ళండి అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇశ్రాయేలుగా పిలువబడుతూ యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి కూడా ఈరోజు నశించిపోయేవారు చాలా మంది లేకపోలేదు. కాబట్టి ఈ నశించిపోయే వారిని రక్షించటానికి దేవుడు మరి తన సేవకులను పంపించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి నాశనానికి గల కారణాలు ఏంటంటే దయ్యాలని మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఇవి ఎలా పని చేస్తున్నాయంటే సంఘములో నీవు ఉండకుండా సమాధులలో ఉండునట్లుగా, అంటే మృతుల మధ్య నువ్వు ఉండునట్లుగా, సజీవుల మధ్యలో ఉండకుండా మృతుల మధ్యలో నువ్వు ఉండునట్లుగా సాతాను ఏం చేస్తుంది, దురాత్మలు ఏం చేస్తున్నాయంటే సంఘానికి నిన్ను వెలుపట ఉండేలా చేస్తున్నాయి. సంఘం వెలుపట నువ్వు ఉంటున్నావు అంటే మృతుడు అవుతున్నావు. నీలో డెవిల్స్ అనేవి పనిచేస్తున్నాయి, దయ్యాలు అనేవి పనిచేస్తున్నాయని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి పిల్లరా, దయ్యాలు ఎక్కడ ఉంటాయనంటే సమాధులలో ఉంటాయి. దయ్యం పట్టిన వారు ఎక్కడ ఉండరు అని అంటే మరి ఇంట్లో ఉండరు. దయ్యం పట్టిన వారు సమాధులలో ఉంటారు. దయ్యం పట్టిన వారు ఇంట్లో ఉండలేరు. ఇల్లు అనగా పిల్లరా సంఘము అని అర్థం. హల్లెలూయా. భౌతికంగా సంఘం అని అర్థం. రెండవది, అక్కడే మీరు గమనిస్తే పిల్లరా, ఆ వ్యక్తి ఒంటి మీద బట్టలు ఉంచుకునేందుకు ఇష్టపడడు.
మీరు చూడండి, కొంతమంది ఎప్పుడు చూసినా ఒంటి మీద బట్టలు లేకుండానే ఉంటారు. ఏంటంటే ఉడకపోస్తుంది, చెమట పట్టింది, లేకపోతే ఇబ్బందిగా ఉంది, ఇవన్నీ కారణాలు చెప్తుంటారు. కానీ కారణం అది కాదు. నిజం ఏంటంటే పిల్లారా, వారి ఒంటి మీద బట్టలు లేవు అని అంటే మీరు గమనించండి, డెవిల్ వారిలో పనిచేస్తుందని అర్థం. ఈరోజు చూడండి, సమాజాన్ని మనం పరిశీలించినట్లయితే పిల్లారా, మరి వారి ఒంటి మీద బట్టలు చాలా తక్కువగా కనబడుతున్నాయి, చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఒంటి నిండా ఈరోజు బట్టలు వేసుకునే వాళ్ళు చాలా తక్కువైపోయారు. చాలా కురచ కురచైన బట్టలు వేసుకుంటున్నారు. ఈ చాలా కురచ కురచైన బట్టలు ఎవరి ప్రభావం అంటే పిల్లారా, వాక్యం చెప్పినట్లుగా డెవిల్ ప్రభావం, దయ్యం యొక్క ప్రభావం అన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. ఒంటి నిండా బట్ట ధరించలే, గుడ్డలు ధరించలేకపోతున్నావన్నా, కుటుంబంలో నువ్వు నిలకడగా ఉండలేకపోతున్నావన్నా, సంఘంలో నీవు నిలకడగా కొనసాగలేకపోతున్నావన్నా, నీ అంతరంగం ఎలా ఉందంటే సమాధి తోటలాగా ఉంది. సమాధిలో ఏముంటాయనంటే డెవిల్స్ ఉంటాయి, దయ్యాలు ఉంటాయి. ఆ దయ్యాలు నీలో పనిచేసినప్పుడు పిల్లారా, మరి నీతిమంతుల సభలో పాపులు నిలవలేరు అన్నట్టుగా దయ్యాలు దేవుని రాజ్యంలో నిలబడలేవు. కాబట్టి మీరు గమనించండి, దయ్యాలు సమాధులలో ఉంటాయి. హలో, దయ్యాలు సమాధులలో ఉంటాయి. దయ్యం పట్టినవాడు సమాధులలో ఉంటాడు, ఇండ్లలో ఉండలేడు. అనగా సంఘంలో ఉండలేడు, కుటుంబంలో ఉండలేడు. దయ్యం పట్టినవాడు ఒంటి మీద దుస్తువులు ఎక్కువగా ఉండవు. అతడు దిగంబరత్వాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. వారు ఒంటి మీద బట్టలు వేసుకునేందుకే చాలా బాధపడుతూ ఉంటారు. చెత్త తక్కువ బట్టలు వేసుకుంటే అంత మంచిగా ఉన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఒక డెవిల్ ప్రభావం అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి మనం గమనించాం, దయ్యాలు ఎక్కడ ఉంటాయి? సమాధులలో ఉంటాయి. హలో, సమాధులలో ఉంటాయి. సమాధులు అనగా ఏంటిది? నీ అంతరంగము సమాధులకు అనుగుణంగా మృతుల మధ్యలో నివాసం చేస్తుందా, లేకపోతే సజీవుల మధ్యలో నువ్వు ఉంటున్నావా? సంఘంలో నువ్వు ఉంటే నీలో డెవిల్స్ లేవని అర్థం. సంఘం వెలుపట నువ్వు ఉంటున్నావు అని అంటే, సంఘ విశ్వాసి అయ్యి సంఘం వెలుపట నువ్వు ఉంటున్నావు అని అంటే నీ అంతరంగంలో దయ్యములు పనిచేస్తున్నాయి. నీ అంతరంగం సమాధి తోటలాగా మారిపోయింది. అనగా నువ్వు మృతులలో చేర్చబడిన వాడవే కానీ సజీవుడవు కాదని ఈ మాట మనకి తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా. ఒకవేళ నీ పిల్లలు కానీ నీవు కానీ నీ ఇంట్లో కానీ, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, నా ఇంట్లో నేను ఉన్నానని చెప్పేసి ఒకవేళ కురచ కురచ దుస్తువులు వేసుకొని తిరుగుతున్నావేమో గమనించుకో. ఆ కురచ దుస్తువులన్నీ కూడా సాతాను యొక్క లేదా దయ్యాల యొక్క ప్రభావమైన సంగతి మర్చిపోవద్దు. హల్లెలూయా. రెండవది మనం చదువుకుందాం. చూడండి పిల్లారా, లూకా సువార్త రెండవది, లూకా సువార్త మీరు గమనించి పదకొండవ అధ్యాయం, లూకా సువార్త పదకొండవ అధ్యాయము మీరు చూసినట్లయితే పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం.
అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత
అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అవి విశ్రాంతిని వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన ఆయన ఇంటికి
విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని.
తిరిగి వెళ్ళుదును అనుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి.
ఆ హల్లెలూయా. ఎక్కడ తిరుగుతుందట? నీరు లేని చోట సాతాను అపవిత్రాత్మ తిరుగుతుంది. ఎక్కడ తిరుగుతుందట అంటే తిరుగుతుందంటే దాని నివాస ప్రదేశాలు అవి. నీరు లేని చోట అపవిత్రాత్మ. నీరు అనగా వాక్యమునకు సాదృశ్యము, పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఎక్కడైతే పరిశుద్ధాత్మ శక్తి ఉండదో, ఎక్కడైతే దేవుని వర్తమానం ఉండదో వారి మధ్యలో సాతాను లేదా అపవిత్రాత్మ తిరుగుతూ ఉంటది. ఇప్పుడు నీరు లేని చోట అపవిత్రాత్మ తిరుగుతూ ఉంది అని అంటే పిల్లారా, అపవిత్రాత్మ నివాసం ఎక్కడనంటే వాక్యం లేని చోటు. హల్లెలూయా. నీరు లేని చోటు అనగా పరిశుద్ధాత్మ లేని చోటు. పరిశుద్ధాత్మ లేని చోట్ల, వాక్యం లేని చోట అపవిత్రాత్మ తిరుగుతూ ఉంటది. కానీ దానికి అక్కడ ఏం దొరకదట? విశ్రాంతి దొరకదట. ఎందుకనంటే అందరూ తన మనుషులే, తనకేం పని ఉంటది? ఇక వాక్యం లేని చోట, పరిశుద్ధాత్మ లేని చోట దానికి ఏం పని ఉంటది? అపవిత్రాత్మ యొక్క పని ఏంటంటే దేవుని కోసం బ్రతుకుతున్న వారిని, దేవుని కోసం జీవిస్తున్న వారిని, దేవుని కోసం త్యాగం కలిగి, పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి, నిస్వార్థమైన మనసు చేత దేవుని కొరకు నిలబడిన వ్యక్తులని పడగొట్టడమే సాతాను యొక్క పని, లేదా అపవిత్రాత్మ యొక్క పని. కాబట్టి వాళ్ళని పడగొట్టాలని అంటే నిలబడ్డ వాళ్ళ దగ్గరికి రావాలి. హల్లెలూయా. అయితే అది ఎక్కడికి వెళ్ళింది? పడిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. నీరు లేని చోట, వాక్యం లేని చోట, పరిశుద్ధాత్మ లేని చోట ఉంది. ఇక అక్కడ దానికి ఏం పని లేదు. కాబట్టి పని లేదు కాబట్టి విశ్రాంతి లేదు, దానికి మంచిగా సంతోషం అనిపించట్లేదు. మరలా నేను విడిచి వెళ్ళిన ఇంటికే నేను వెళ్ళి వాళ్ళని ఎట్లయినా నేను పడగొట్టాలి, నిలబడ్డది కదా, మళ్ళీ ఎలాగైనా నేను పడగొట్టాలి, అక్కడే నాకు బాగుంది, ఇక్కడికంటే అక్కడ బాగుందని చెప్పేసి వదిలివేసి వచ్చిన ఇంటికి మరలా అపవాది తిరిగి వస్తుంది. చూడండి, రెండవది పరిశు అపవిత్రాత్మ ఎక్కడ నివాసం చేస్తుందట? హలో, ఎక్కడ నివాసం చేస్తుందట?
నీరు లేని చోట.
నీరు లేని చోట, అనగా వాక్యము లేని చోట, పరిశుద్ధాత్మ లేని చోట, దేవుడు లేని చోట అపవిత్రాత్మ నివాసం చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లారా, ఈరోజు మనం గమనిస్తున్నాం ఈ రెండు విషయాలు ఈరోజు మనం విన్నాం. ఇంకా ముందు మరికొన్ని విషయాలు మనం విందాం. గమనించండి, అపవిత్ర ఆత్మలు ఉన్నాయి, అవి నివాసం చేసే ప్రదేశాలు కూడా దేవుడు స్పష్టంగా మనకి రాశాడు. కాబట్టి ఈరోజు దేవుని సంఘంలో నీవు కనబడలేకపోయినా, వాక్యం వినే విషయంలో నువ్వు ముందుకు రాలేకపోయినా, ప్రియతమా గమనించండి, నువ్వు ఆలోచన చేయండి, నీ అంతరంగంలో వాక్యం అనే నీరు ఉందా?
వాక్యం అనే నీరు అనే పరిశుద్ధాత్మ ఉందా నీలో? ఒకసారి గమనించుకోవాలి. నీరు అనే వాక్యము, నీరు అనే పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఖచ్చితంగా ఈరోజు నువ్వు సంఘంలో ఉండేవాడివి. లేదా నీ సంఘంలో జరుగుతున్న కార్యక్రమాలలో నీ పనులన్నీ పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నెరవేర్చేవాడివి. మనుషుల కొరకు నువ్వు భక్తి చేయకూడదు, సేవకుల కొరకు భక్తి చేయకూడదు, సమాజం చూడాలని భక్తి చేయకూడదు. నీ ఆత్మ విమోచన కలుగునట్లుగా నువ్వు భక్తి చేయాలన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. అది మర్చిపోయి తిరుగుతున్నావనంటే అపవిత్రాత్మ నీలో పనిచేస్తుందని అర్థం. కాబట్టి పిల్లారా, అపవిత్రాత్మ నుంచి మనం విడుదల పొందాలి. విడుదల పొందాలి అని అంటే నీరు కలిగిన చోటుకి నీవు రావాలి. నీరున్న చోట నువ్వు ఉంటే అపవిత్రాత్మ నీ దగ్గరికి రాలేదు. నీరు లేని చోట అది తిరుగుతూ ఉంటది కనుక నీరున్న చోట నువ్వు ఉండగలిగితే అపవిత్రాత్మ బయటికి వెళ్ళిపోద్ది. అది తిరిగి వచ్చినప్పుడు మరి ఆ ఇల్లంతా బాగు చేయబడ్డది. అది వెళ్ళి ఏం చేసుకొస్తుంది? మరి ఏడు చెడ్డ దయ్యాలను. చూడండి పిల్లరా, ఒక దయ్యం వెళ్ళి ఏడు చెడ్డ దయ్యాలను తీసుకొస్తుంది. అంటే ఎలాంటి దయ్యాలు ఉన్నాయట? మంచి దయ్యాలు ఉన్నాయి, చెడ్డ దయ్యాలు ఉన్నాయి. ఆ చెడ్డ దయ్యాలు వస్తే పరిస్థితి ఎట్లుంటుంది? ఒక ఒక మంచి దయ్యం అంటే దాని మీద ఇది మంచిది, అంతేకాని దయ్యాలలో మంచి ఏమి ఉండవు. మరి ఏడు చెడ్డేవనంటే ఆ చెడ్డ ఏడు దయ్యాల కంటే ఈ దయ్యం కొంచెం మంచిదని అర్థం, అంతేగాని దయ్యాలు ఏమి మంచి ఉండవు. కాబట్టి ఈ ఒక్క దయ్యం ఉన్నప్పుడే ఇల్లంతా చిందరవందర ఉంది. హలో, మరి ఆ ఏడు చెడ్డ దయ్యాలు వస్తే ఇంకెంత అవుతుంది? కాబట్టి పిల్లరా, అందుకనే మొదటి స్థితి కంటే కడప స్థితి మరీ దారుణంగా తయారవుతుందని వాక్యం మనకు చెప్తుంది. కింది వచనాలు ఇంకా చదువుకుంటూ పోతే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంటికి వెళ్ళాక మీరు చదువుకోండి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దయ్యాలు ఒకటి ఎక్కడ ఉంటాయంటే సమాధులలో ఉంటాయి. రెండు, నీరు లేని చోట ఉంటాయి. సమాధులు అని అనగా ప్రియులారా, నీవు సమాజంలో సంఘము ఇంటిలో ఉండకుండా వెలుపల సమాధిలో ఉంటున్నావు అంటే ఇల్లు అనగా సంఘం అని మనం చెప్పుకున్నాం. సంఘంలో నువ్వు ఉండకుండా సంఘం వెలుపట ఉన్నావనంటే మరి మృతుల మధ్యలో నువ్వు ఉన్నట్టే లెక్క. మరి మృతులు ఎక్కడుంటారనంటే సమాధులలో ఉంటారు. కాబట్టి సమాధులు అనగా మృతుల మధ్య నువ్వు నివాసం చేసినట్లయితే, సంఘంలో నివాసం చేయకుండా సంఘాన్ని వదిలి తిరుగుతూ ఉన్నావనంటే నువ్వు మృతులలో ఉన్నావు. ఆ మృతులలో ఉండటానికి లేదా సమాధులలో నువ్వు ఉన్నావు. ఆ సమాధుల్లో ఉండటానికి గల కారణం ఏంటంటే నీ అంతరంగంలో డెవిల్స్ అనేవి నివాసం చేస్తున్నాయి, దయ్యాలు నీ అంతరంగంలో నివాసం చేస్తున్నాయి కనుక సంఘం వెలుపట నువ్వు ఉండగలిగావు. రెండవది, నీరు లేని చోట ఉన్నావు. ఎందుకనంటే వాక్యానికి దూరంగా ఉన్నావు, పరిశుద్ధాత్మకు దూరంగా ఉన్నావు. కాబట్టి నీరు లేని చోట నివాసం చేస్తారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం చేస్తే ఆ నీటి దగ్గరికి పరిశుద్ధాత్మను నడిపిస్తాడు కదా. మరి ఆ నీటి దగ్గరికి నువ్వు రాకుండా వెలుపట ఉంటున్నావు అని అంటే పిల్లారా, మరి లోపట ఏం పని చేస్తుందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. దేవుడి మాటలు మనందరి వినికిల్లో దీవించి ఫలింపజేసి ప్రభురాకడ కొరకు మనల్ని సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్ర. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మళ్ళీ
స్తోత్రం, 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 స్తోత్రం.